బాబాయ్ వీడియోస్ వస్తున్నాయా?
మా బాబాయ్ చెబుతున్న సమాచారం మీకు అర్థమవుతుందా?
అయితే
సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ఆల్లో పెట్టుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
కామెంట్ చేయండి, షేర్ చేయండి.
అందరికి నమస్కారం, జై శ్రీరామ్. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని చెప్పడానికి మేము ముందుకు వచ్చాము. అయితే సనాతన ధర్మ పరమాత్మ v/s బైబిల్ దేవుడు అటువంటి వీడియోను నరేష్ అభినేత్రి గారితో కలిసి నేను చేసేవాడిని. కానీ నరేష్ అభినేత్రి గారు తన యొక్క పనుల్లో బిజీగా ఉండడం వల్ల నేను ఒక్కనే చేస్తున్నాను. ఇది గమనిస్తారని పర్వ పర్వాలేదనుకుంటారని ఆశిస్తూ, ఇక మహేష్ అల్లి అనేటువంటి ఒక వ్యక్తి ఉంటాడు. నాకు ఫేస్బుక్లో ఒక క్రైస్తవ మిత్రుడు అని చెప్పుకోవచ్చు. నేను ఒక పోస్టర్ తయారు చేసి అందులో ఫేస్బుక్లో పెడితే దానికి మహేష్ అల్లి అనేటువంటి వ్యక్తి ఏమని కామెంట్ పెట్టాడంటే, మీ సనాతన ధర్మంలో కులాలు ఉంటాయి, కుల వివక్ష ఉంటుంది, అంటరానితనం ఉంటుంది, ఇలా రకరకాలుగా పెట్టాడు. దానికి ఈ సమాధానంగా వీడియో చేస్తున్నాను. ఇక ఈ కామెంట్ చూపించడం అనేటువంటిది కరెక్ట్ కాదు కాబట్టి చూపిస్తలేదు, కేవలం సమాచారం చెప్తున్నాను. బైబిల్లో సాధారణంగా బైబిల్ గురించి క్రైస్తవులు ఏమనుకుంటారంటే, బైబిల్ దేవుడు సమస్త సృష్టిని చేశాడు, సమస్త మానవులు సృష్టించాడు కాబట్టి బైబిల్ దేవుడు నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించమన్నాడు అని అంటుంటారు. అలాగే బైబిల్లో సమానత్వం ఉంటుంది అని అనుకుంటుంటారు. కానీ సాధారణంగా బైబిల్ దేవుడు అట్లాంటి గొప్పవాడు కాదు. ఎందుకంటే బైబిల్లో బైబిల్ దేవుడు బైబిల్లో చాలాసార్లు నేను ఇశ్రాయేలు జాతి దేవుడిని అని పదుల వందల వేల సార్లు చెప్పుకున్నాడు. అది ఒక వా ఒక పేజీ తిప్పితే పది పదిహేను సార్లు కనిపిస్తుంటది ఇట్లాంటి వాక్యాలు. కాబట్టి బైబిల్లో ఆదికాండంలో నలభై తొమ్మిదో అధ్యాయంలో పదమూడో వాక్యం నుంచి యాకోబు అటువంటి వ్యక్తి తన కుమారులను అంటే పన్నెండు మంది కుమారులను పన్నెండు గోత్రాలుగా విభజించాడు. ఆ పన్నెండు గోత్రాల గురించి ఒకసారి చెప్పుకుంటే, ఒకటోది రూబేను, రెండోది షిమ్యోను, షిమ్యోను దాన్ని లేవి అంటారు, మూడోది యూదా, నాలుగోది ఆ షీలోహు, ఐదోది జెబులూను, ఆరోది ఇశ్శాఖారు, ఏడోది దాను, ఎనిమిదోది గాదు, తొమ్మిదవది అషేరు, పదవది నఫ్తాలి, పదకొండవది ఎఫ్రాయిము, పన్నెండవది బెన్యామీను. ఇలా పన్నెండు గోత్రాలను యాకోబు నిర్ణయిస్తాడు. ఆ పన్నెండు గోత్రాలను మోషే చేత బైబిల్ దేవుడు ఆమోదింపజేస్తా. సంఖ్యాకాండం బైబిల్ దేవుడు సంఖ్యాకాండం ముప్పై ఆరవ అధ్యాయం ఏడవ వాక్యంలో ఏమంటాడంటే, ఒక గోత్రంలో ఉన్నటువంటి వాళ్ళను ఇంకో గోత్రంకి అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ పెళ్లి చేసుకోకూడదు అని నిషేధించాడు. కులాంతర వివాహాన్ని నిషేధించాడు. ఇక గోత్రం అనేటువంటి పదం సరైనది కాదు, కానీ ఇక్కడ గోత్రం అని రాయబడింది కాబట్టి అది చెప్తున్నాను.
ఈనాటి క్రైస్తవ సమాజంలో ముప్పై వేల డినామినేషన్స్ ఉన్నాయి. ఒక చర్చి వాడు ఇంకో చర్చికి వెళ్ళాడు. అలాగే ఈనాటి క్రైస్తవ దేశాల్లో నల్లజాతి వారిని తెల్లజాతి వారు చంపుతుంటారు. ఇలాంటి వార్తలు రోజు వస్తూనే ఉంటాయి. ఇక మన ధర్మంలో అట్లాంటి ఏముండవు. కులాలు కానీ ఇట్లాంటివి ఏమి కానీ ఆనాటి సమాజంలో ఉన్నటువంటి కొంతమంది మూర్ఖులు స్వార్థ పరుల వల్ల, ఆ బ్రిటిష్ వాళ్ళ వల్ల, అలాగే కొన్ని వేరే వేరే జాతుల వల్ల అలా సృష్టించబడి నిలబడ్డాయి. కానీ ఈనాటి మన గ్రంథాల్లో ఎట్లాంటి కుల ప్రస్తావన ఉండదు. అయితే మన ధర్మంలో భగవద్గీతలో నాలుగవ అధ్యాయం జ్ఞానయోగంలో పదమూడు శ్లోకంలో ఏం చెప్పాడంటే, శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ఏం చెప్పాడు? చాతుర్వర్ణం మయా సృష్టం గుణకర్మ విభాగశ తస్య కర్తరామాపి మా విద్యుకర్తర మవ్యయం అని ఒక శ్లోకం, ఒక ఒక మాట చెప్పాడు. దానికి అర్థం ఏంటంటే, సాధారణంగా సాధారణంగా శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే, నా చేతిలోనే నాలుగు వర్ణాలు సృష్టించబడ్డాయి. నాలుగు వర్ణాలు కూడా వాళ్ళ వాళ్ళ యొక్క గుణాల చేత నిర్ణ నిర్ణయించబడతాయి. కాబట్టి కాబట్టి దానికి నేను బాధ్యుని కాను అని చెప్పాడు. అయితే ఈ నాలుగు వర్ణాల్లో ఉన్నటువంటి ప్రజలు ఆ వర్ణంలో నుండి పోరు, వాళ్ళ వాళ్ళ పనులు బట్టి ఎదుగుతుంటారు కానీ తగ్గుంట తగ్గుతుంటారు కానీ అవుతుంటది. కాబట్టి మన ధర్మంలో ఒక జాతి వారిని ఇంకో జాతి వారిని పెళ్లి చేసుకున్నట్టు, ఒక వర్ణం వారిని ఇంకొక వర్ణం వారు పెళ్లి చేసుకున్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. అయితే ఈ నాలుగు వర్ణాలు ఏమిటి అంటే, క్షత్రియుడు. క్షత్రియుడు అంటే రాజ్యపాలన చేయడం, రక్షించడం అని చెప్పుకోవచ్చు. రెండవది బ్రాహ్మణులు అంటే బోధకులని లేదా పూజారులని మేధావర్గం అని చెప్పుకోవచ్చు. నాలుగు మూడో వర్గం ఏంటంటే వైశ్యులు, అంటే వ్యాపారం చేసేవాళ్ళు. మూడు వర్ణ పై మూడు వర్ణాలు ఉన్నటువంటి వాళ్ళకు డబ్బులు తీసుకుంటే సేవలు చేసేటువంటి వాళ్ళను శూద్రులు అని అంటారు. అయితే మనిషి పుట్టుకతో శూద్రుడే, కానీ ఆ వాళ్ళ యొక్క గుణాలను బట్టి వాళ్ళ యొక్క పనులను బట్టి వాళ్ళు ఏ వర్ణంకు చెందినవారు అని నిర్ణయించబడుతుంది. కులాన్ని బట్టి కాదు, వర్గాన్ని బట్టి కాదు, మతాన్ని బట్టి కాదు. ప్రతి మనిషి ఈనాటికి ఏదో ఒక వర్ణానికి సంబంధించి ఉంటాడు. కాబట్టి మన ధర్మంలో ఎట్లాంటి కుల ప్రస్తావన లేదు, మన ధర్మ గ్రంథాల్లో ఎట్లాంటి కుల ప్రస్తావన లేదు, కుల వివక్ష లేదు. కానీ బైబిల్లోనే బానిస వ్యవస్థను సమర్థించాడు, వాళ్ళకు హక్కులు ఉండవు అని చెప్పాడు ఆ యొక్క బైబిల్ దేవుడు. కాబట్టి ఇది గమనిస్తారని ఆశిస్తూ జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భారత మాతకి జై.
చెబుతున్న సమాచారం మీకు నచ్చిందా?
ఇక్కడ దాకా చూశారంటే
మీకు సమాచారం నచ్చిందనే కదా, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ఆల్లో పెట్టుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ఆల్లో పెట్టుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.